Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం కేంద్ర కేబినెట్ మంత్రులు వారి శాఖలు గురించి తెలుసుకుందాం. శ్రీ నరేంద్ర మోదీ భారత ప్రధానమంత్రి, అణుశక్తి విభాగం, అంతరిక్ష శాఖ, ప్రజా నివేదనలు, పెన్షన్ల మంత్రిత్వ శాఖ, మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు. రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రిత్వ శాఖ, అమిత్ షా హోం మంత్రిత్వ శాఖ, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిత్వ శాఖ, నితిన్ గడ్కరీ రోడ్ల రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ, జేపీ నడ్డా ఆరోగ్య మంత్రిత్వ శాఖ, ఎస్ జయశంకర్ విదేశీ వ్యవహారాల శాఖ, శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయ మంత్రిత్వ శాఖ, మనోహర్ లాల్ ఖట్టర్ హౌసింగ్ మరియు అర్బన్ అఫైర్స్ విద్యుత్ శాఖ, హెచ్డి కుమారస్వామి భారీ పరిశ్రమల మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ, పీయూష్ గోయల్ వాణిజ్యం మరియు పరిశ్రమల శాఖ, ధర్మేంద్ర ప్రధాన్ విద్యా మంత్రిత్వ శాఖ, జితన్ రామ్ మాంజీ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ, లాలన్ సింగ్ పంచాయతీరాజ్ మంత్రి, మత్స్య, పశు సంవర్ధక మరియు పాడి పరిశ్రమల శాఖ, సర్బానంద్ సోనోవాల్ ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ, వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయం, రామ్ మోహన్ నాయుడు విమానయాన మంత్రిత్వ శాఖ, ప్రహ్లాద్ జోషి వినియోగదారుల వ్యవహారాలు, జువల్ ఓరం గిరిజన వ్యవహారాల శాఖ, గిరిరాజ్ సింగ్ జౌళి శాఖ మంత్రి, అశ్విని వైష్ణవ్. రైల్వే శాఖ మంత్రి, సమాచార మరియు ప్రసార శాఖ జ్యోతిరాదిత్య సింధియా. ఈశాన్య ప్రాంతం అభివృద్ధి మరియు టెలికాం అభివృద్ధి మంత్రి భూపేంద్ర యాదవ్. పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్. సాంస్కృతిక మంత్రి మరియు పర్యాటక శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి. మహిళా శిశు అభివృద్ధి శాఖ కిరణ్ రిజిజు. పార్లమెంటరీ వ్యవహారాల మరియు మైనారిటీ వ్యవహారాల శాఖ హర్దీప్ సింగ్ పూరి. పెట్రోలియం మరియు సహజ వాయువుల శాఖ మన్సుఖ్ మాండవ్య. కార్మిక మరియు ఉపాధి మంత్రి, యువజన వ్యవహారాలు మరియు క్రీడల శాఖ జి కిషన్ రెడ్డి. బొగ్గు గనుల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ సిఆర్ పాటిల్. జలశక్తి మంత్రి. రాష్ట్ర స్వతంత్ర మంత్రులు state independent ministers Rao Inderjit Singh. Statistic మరియు ప్రోగ్రాం అమలు శాఖ, ప్రణాళిక మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ doctor Jitendra Singh. Science and technology మంత్రిత్వ శాఖ, ministry of earth sciences Arjun Ram Meghwal. చట్టం మరియు న్యాయ మంత్రిత్వ శాఖ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ జాదవ్ ప్రతాప్ రావ్. ఆయుష్ మంత్రిత్వ శాఖ, ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమం జయంత్ చౌదరి. నైపుణ్య అభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ, విద్యా మంత్రిత్వ శాఖ. తెలుగు రాష్ట్రాల నుండి సహాయ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్. గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, కమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖ సహాయక మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ. భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ, ఉక్కు మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్.
హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.